పాప.
నవ్వు.
ఇది మా పాపే.
అని అలాగా దారుణం.
సరే, బేబీని తీసుకెళ్ళమ్మా. ఇప్పుడు అది ఆడట్లేదు అది. ఇది మా బేబీ.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి మాకు నార్మల్ డెలివరీ అయింది ఆడమ్స్ హాస్పిటల్లోని. చాలా మంచిగా ట్రీట్ చేశారు. డాక్టర్ సహకారంతోనే మాకు నార్మల్ డెలివరీ అయింది. ఇక్కడ నర్సులు అందరూ స్టాఫ్ కూడా బాగా మాకు సపోర్ట్ చేయడం వల్ల మెయిన్ జరిగింది నార్మల్ డెలివరీ.
యాక్చువల్లీ
లేకపోతే మేము సిజేరియన్ అని అనుకుని వచ్చాం ఇక్కడికి, కానీ నార్మల్ డెలివరీ అవుతుందని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు మేము.
మార్నింగ్ ఈవినింగ్ 2 o'clock start అయ్యి పెయిన్స్. డెలివరీ అయితే నైట్ 12 o'clock అయింది. సో అంటే జనరల్గా ఏ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్లో కూడా వెయిట్ చేయరు.
అప్పటి వరకు ఓపిక పట్టారు డాక్టర్స్ కూడా.
అంటే ఒక 6 అవర్స్ అంటే ఓకే, కానీ మ్యాక్సిమం అది కూడా ఒక 10 అవర్స్, అందులోనే అర్ధరాత్రి వరకు వెయిట్ చేసి లాస్ట్కి నార్మల్ డెలివరీ చేశారు. అండ్ మోర్ ఓవర్ ఏంటంటే ఒక థిన్ లైన్ అనేది ఒకటి ఉంటుంది కమర్షియాలిటీకి ఇంకా హాస్పిటాలిటీకి. సో హాస్పిటాలిటీ అనేది ఈ హాస్పిటల్లో చూసాం. అండ్ మా నర్సెస్ వచ్చేసి ఎలా అంటే వాళ్ళు అదేదో ఏదో డెలివరీ అవుతుంది, ఏదో ఉద్యోగం చేస్తున్నాం అన్నట్లు కాకుండా వాళ్ళే భోజనం చేసింది 2:30 చేశారు, అర్ధరాత్రి 2:30 చేశారు. నేను చూసి షాక్ అయిపోయాను అసలు. అప్పటి వరకు వాళ్ళు అక్కడే కూర్చుని పోయారు, ఏదో వాళ్ళ అక్కకో చెల్లికో అవుతున్నట్లు ఉండిపోయారు వాళ్ళు అందరూ కూడా. దగ్గర దగ్గర ఒక నలుగురు ఐదుగురు చాలా అంటే దీనికి అసలు ఇంజక్షన్ చేస్తేనే భయం, అది నార్మల్ డెలివరీ అయింది. అసలు ఇంక అంతకుమించి ఇంకా చెప్పే మాటలు కూడా రావట్లేదు. చాలా thanks అసలు.